Right, big BreakingNews చూస్తున్నాం. తిరుపతి జిల్లా నగరిలో కల్తీ మద్యం నియంత్రణపై మాజీ మంత్రి ఆర్కే రోజా ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నిరసన ర్యాలీ నిర్వహించింది. రోజా నివాసం నుంచి నగరి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం వరకు ఈ ర్యాలీ సాగింది. ర్యాలీలో నారవారి సారా నారా పాలన నశించాలి అంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
కల్తీ మద్యం మీద సిబిఐ విచారణ. నారావారి సారా
రాష్ట్రంలో నకిలీ మద్యం ఏరులై పారుతుందని, పేద ప్రజల ప్రాణాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతుందని ఆర్కే రోజా మండిపడ్డారు. నకిలీ మద్యం నియంత్రణకు తక్షణమే చర్యలు తీసుకోవాలని, కల్తీ మద్యం తయారీపై సిబిఐ ఎంక్వైరీ వేయించాలని ఆమె డిమాండ్ చేశారు. అనంతరం ఎక్సైజ్ సీఐకి ఆమె వినతి పత్రం సమర్పించారు.
నారావారి సారా పాలన. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం మీద చనిపోయిన ప్రజలకి అండగా, పసుపు కుంకుమలు పోగొట్టుకున్న అక్కా చెల్లెమ్మలకి అండగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిరసన కార్యక్రమం చేస్తుంది. భవిష్యత్తులో ఈ కల్తీ మద్యం వల్ల ఇంకెవరి ప్రాణాలు పోకూడదు, అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు మనం అందరం కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని ర్యాలీగా వెళ్ళి ఎక్సైజ్ ఆఫీసర్స్ కి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఈ కల్తీ మద్యం కానీ బెల్ట్ షాపులు కానీ లేకుండా చేయాలి. అలాగే తప్పుడు కేసులు పెట్టకుండా నిజంగా ఎవరైతే సారా కాస్తున్నారో, ఎవరైతే బెల్ట్ షాపులు నడిపిస్తున్నారో, ఎవరైతే కల్తీ మద్యాన్ని అమ్ముతున్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు ఈరోజు ఇంత గట్టిగా మనం ఫైట్ చేస్తున్నామంటే, మొన్ననే మొలకల చెరువులో ఇబ్రహీంపట్నంలో దాదాపుగా ఇరవై వేల లీటర్లు కల్తీ మద్యం దొరకటం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ఫ్యాక్టరీలు పెట్టి ఇంత పెద్ద ఎత్తున కల్తీ మద్యం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని షాపులకు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు పంపిస్తున్నారంటే దీనికి ప్రభుత్వ అండ లేదా అని అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు, లోకేష్ అండ లేకుండానే ఇంత పెద్ద మద్యం మాఫియా LiquorScam జరుగుతుందా అని ప్రశ్నిస్తున్నా. ఇంత పెద్ద స్కామ్ పైన విచారణ జరిపించాల్సిన బాధ్యత కూటమిలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మోడీ గారి మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే హిందుత్వం మీద మీ పార్టీ ఉంది, మహిళల పసుపు కుంకాలని కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీ కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ రోజు మద్యం మాఫియాని చేయాలనే జగన్మోహన్